వివేకానంద స్ఫూర్తిగా యువశక్తికి ఎంతో ప్రాధాన్యతనిస్తారు చంద్రబాబు. సరైన మార్గనిర్దేశనం చేస్తూ ఒకింత అవకాశాలు కల్పిస్తే యువతకు అసాధ్యమన్నది లేదని నమ్మే చంద్రబాబు ఆ దిశగా అనేక కార్యక్రమాలను చేపట్టారు. యువ మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలో దేశంలోనే ఎంతో ప్రయోజనకారిగా రూపుదిద్దుకుంది ముఖ్యమంత్రి యువనేస్తం పథకం. అర్హులైన నిరుద్యోగులకు నెలకు 1000 రూపాయల చొప్పున నిరుద్యోగ భృతి అందించే ఈ పథకం కింద ఇప్పటి వరకు 4,31,810 మందిని లబ్ధిదారులుగా ఎంపిక చేశారు. మరోవైపు వారి నైపుణ్యాలను మెరుగుపరచడానికి 522 కళాశాలలు మరియు ప్రత్యేక కేంద్రాల్లో శిక్షణా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. నవ్యాంధ్రలో ఈ 4.5 ఏళ్లలో పారిశ్రామిక ఉద్యోగాలు వెల్లువెత్తాయి. ముఖ్యమంత్రి కృషితో రాష్ట్రానికి వచ్చిన పరిశ్రమల్లో 810 ప్రాజెక్టుల్లో ఉత్పత్తి మొదలై 2.51 లక్షల మందికి ఉద్యోగాలొచ్చాయి. మరో 1211 ప్రాజెక్టులు వివిధ దశల్లో ఉన్నాయి. ఇవి పూర్తయితే మరో 7.66 లక్షల మందికి ఉద్యోగాలొస్తాయి. 2015 తర్వాత సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పెట్టుబడుల రంగంలో 30,349 యూనిట్లు ఏర్పాటై 3.3 లక్షల మందికి ఉపాధినిచ్చాయి. ఇక ప్రభుత్వ ఉద్యోగాల విషయానికొస్తే 2014లో ఒక డిఎస్సి ద్వారా 9,862 ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసిన ప్రభుత్వం తాజాగా 7,729 పోస్టుల భర్తీని నిర్వహిస్తోంది. 2016లో 10,000 ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేసిన ప్రభుత్వం మరో 18,450 ఉద్యోగాల భర్తీకి సిద్ధమైంది. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ గత నవంబర్ 29వ తేదీ నుంచి ప్రభుత్వ ఉద్యోగాలకు నోటిఫికేషన్లు విడుదల ప్రారంభించి 21 ప్రకటనల ద్వారా 3,255 పోస్టుల భర్తీ ప్రక్రియను చేపట్టింది. ఈ నెలాఖరులోగా మరో 14 ప్రకటనలు వెలువడనున్నాయి. 2013-14 వరకు విదేశీ విద్యకు ప్రభుత్వ ఆర్థిక సహకారం అన్నది కేవలం ఎస్సీ, ఎస్టీలకు మాత్రమే పరిమితమై ఉంది. చంద్రబాబు నాయుడు ఈ సహకారాన్ని బీసీలు, మైనారిటీలు, ఈబీసీలు, కాపులకు విస్తరించారు. అంబేద్కర్ విదేశీ విద్యానిధి పథకం ద్వారా విదేశాలలో ఉన్నత విద్య చదివే ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ విద్యార్థులకు 15 లక్షలు, ఎన్టీఆర్ విదేశీ విద్యాదరణ పథకం కింద బీసీ విద్యార్థులకు 10 లక్షల ఆర్థిక సాయాన్ని అందిస్తోంది చంద్రబాబు ప్రభుత్వం. పోటీ పరీక్షలు రాసి ఉన్నత ఉద్యోగావకాశాలను అందుకునేందుకు వీలుగా పేద విద్యార్థులకు ఎన్టీఆర్ విద్యోన్నతి పథకం ద్వారా ప్రభుత్వ ఖర్చుతో కోచింగ్ ఇప్పిస్తున్నారు. విట్, ఎస్ఆర్ఎం, సెంచూరియన్ తదితర విద్యా సంస్థలను రాష్ట్రానికి తెచ్చారు. యువతను క్రీడల్లో ప్రోత్సహించేందుకు గాంధీవా, పాంచజన్య ప్రాజెక్టులతో ఔత్సాహికులకు అత్యుత్తమ శిక్షణ ఇప్పిస్తున్నారు. వ్యాపార రంగంపై ఆసక్తి ఉన్న యువతకు కావలసిన శిక్షణా కార్యక్రమాలు చేపడుతూ వివిధ కార్పొరేషన్ల పథకాల నుంచి ఇచ్చే సబ్సిడీ ద్వారా వారికి కావలసిన యంత్ర పరికరాలు సమకూరుస్తూ ప్రోత్సహిస్తున్నారు. ప్రభుత్వ చేయూతను అందుకుని యువత ఉన్నత శిఖరాలను అధిరోహించాలని కోరుకుంటూ వారికి జాతీయ యువజన దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతోంది తెలుగుదేశం.